మీరు ఓటేసి గెలిపించిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మరి మన ఎమ్మెల్యే గారు చాలా తక్కువ సమయంలో 3 నెలల కాలంలోనే మన దుబ్బా గ్రామానికి 5 లక్షల సీసీ రోడ్డు నిధులు మంజూరు చేయడం జరిగింది. అలాగే ఎస్డిఎఫ్లో 4 లక్షల రూపాయల డ్రైనేజీ మంజూరు చేయడం జరిగింది. అలాగే మన ఒడ్డెర కాలనీ హై స్కూల్కు 3 లక్షల రూపాయలు మంజూరు తీసుకురావడం జరిగింది. మరి 3 నెలల కాలంలోనే మనకు ఒక 13 లక్షలు మన ఎమ్మెల్యే గారు శాంక్షన్ తీసుకొచ్చారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పనిచేసే పార్టీ. గత 10 సంవత్సరాలుగా రాష్ట్రంలో టీఆర్ఎస్, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండి మరి 3 నెలల్లోనే మనము ఇన్ని అభివృద్ధి పనులు 15 లక్షల వరకు మనం నిధులు మంజూరు చేస్తే మరి 10 సంవత్సరాల్లో రాష్ట్రంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కానీ ఏం నిధులు తీసుకొచ్చిందో మరి రేపు రాబోయే ఎన్నికల ప్రచారంలో వచ్చే టీఆర్ఎస్ బీజేపీ నాయకుల్ని మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. 3 నెలల్లో మనం 15 లక్షలు తీసుకొస్తే 10 సంవత్సరాల్లో దాదాపు 10 కోట్లు ఈ గ్రామానికి రావాల్సిన అవసరం ఉండే. మరి ఎంత వచ్చిందో మీరు రేపు టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళని అడగాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈ గ్రామంలో ఏవైనా సంక్షేమ పథకాలు అందినాయంటే ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో వచ్చినాయి తప్ప టీఆర్ఎస్ బీజేపీలు ఇచ్చినాయితే ఈ 10 సంవత్సరాల్లో ఏమి లేదు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని పునాది లేచిండ్రు, అక్కడనే వదిలిపెట్టిండ్రు, అది మీ అందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు దర్పల్లి నుండి దుబ్బాక్కు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో వేసిన రోడే తప్ప కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో చేసిందే తప్ప ఈ గత 10 సంవత్సరాల్లో రాష్ట్రంలోని టీఆర్ఎస్ కానీ కేంద్రంలోని బీజేపీ కానీ కనీసం గుంతలు కూడా పూడ్చలేదు. మరి ఈరోజు మనకు రోడ్డు అవసరాన్ని గుర్తించిన మన ఎమ్మెల్యే గారు దర్పల్లి నుండి డీబీ తండ వరకు డబుల్ రోడ్డు ప్రపోజల్ను పంపించారు. ఎన్నికలైన తర్వాత చాలా తక్కువ సమయంలో 3-4 నెలల్లో దర్పల్లి నుండి డీబీ తండ వరకు డబుల్ రోడ్డు నిర్మాణం కూడా పూర్తవుతుంది. దాంతోపాటు ఇంకా చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. మరి ఎమ్మెల్యే గారు చెప్తారు, రానున్న ఎన్నికల్లో 13వ తారీఖు నాడు మరొకసారి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి చేతి గుర్తు కోటేసి గెలిపిస్తే మరి ఈ రోజు తక్కువ సమయంలో మనం అభివృద్ధి నిధులను ఎలా తెచ్చుకున్నామో మరి ఎమ్మెల్యే గారికి తోడుగా ఎంపీ గారు ఉంటే ఇంతకు రెండింతల నిధులను తెచ్చుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ చేతి గుర్తు ఓటేసి ఎంపీ జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి మన బాలనరసన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వచ్చిన గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారి సమక్షంలో పువ్వు గుర్తులు మర్చిపోయి చేతు గుర్తు ఓటేయాలందరము. ఆనాడు నుంచి ఈనాడు దాకా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈనాడు ఇన్ని సంపద సంపాదించి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అటువంటి సంపదలన్నీ అమ్ముకుంటూ మనం 50 సంవత్సరాలు చేసిన అప్పుకు ఈ 10 సంవత్సరాలు దానికి మూడంతలు అప్పు చేసుకుంటున్నాడు. ఇటు ఉండి అమ్ముతున్నాడు, అప్పు ఎక్క చేసిండు. ఎవరిని ఉన్నదంటే ఉన్నోళ్ళని మాఫీ చేస్తున్నాడు, లేని వాళ్ళని ఖర్చు అన్ని దోస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్న యువకులు ఒకసారి ఆలోచించాలా, దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఎట్లా ఉండే మన దేశము, తర్వాత ఏ విధంగా అయింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, ఆయన చెప్పిన మాటల్లో ఒక మాట నిలుపుకున్నాడా అన్నటువంటి దాన్ని ఆలోచించాలా. ప్రతి యువకుడు ముందుకు వచ్చి దేశ భవిష్యత్తును కాపాడాలని, యువతనే రేపు దేశానికి ఆదర్శం కాబట్టి ప్రతి వారు ఆలోచించి దేశ అభ్యున్నతికి పాటుపడి ప్రతి ఒక్కళ్ళు చేతి గుర్తుకు ఓటేపించి మన గెలిపించాలని, జీవన్ రెడ్డి గెలిపించాలని అందరినీ కోరుతూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. అందరికీ ధన్యవాదాలు. యాదమరగుండే చేతు గుర్తు ప్రతి ఒక్కరు లేపించి గెలిపించాలని కోరుతూ ధన్యవాదాలు.
10 ఏళ్ళు మరి తెలంగాణ ద్రోహికి ఓట్లు వేసిండ్రు, నాకు ఒకసారి అవకాశం ఇవ్వమనంటే మీరు చూపినటువంటి దీవెన, మీరు ఇచ్చినటువంటి దీవెన నేను ఎప్పుడూ మర్చిపోలేను. మరి ఆ రోజు నేను చెప్పిన, 6 గ్యారంటీల గురించి చెప్పినాం అప్పుడు. అది నా మాట కాదు, సోనియా గాంధీ గారి మాట. మరి కాంగ్రెస్ పార్టీ అంటే దేశంకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన పార్టీ. కాబట్టి వాళ్ళు మాట ఇస్తే కాంగ్రెస్ పార్టీ తప్పదు, మరి అవసరం ఉంటే ప్రాణం ఇస్తారు దేశం కొరకు, కానీ మాట తప్పదని ఆ రోజు చెప్పినప్పుడు మీరందరూ కూడా విశ్వసించి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు. మరి ఇలా మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిర్రు డిసెంబర్ 7వ తారీఖు నాడు. ఆ రోజు లాల్ బహదూర్ స్టేడియంలో పెద్దలు సోనియా గాంధీ గారి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకమే అభయహస్తం 6 గ్యారంటీల మీద పెట్టడం జరిగింది. దయచేసి గమనించండి. పెట్టిన తర్వాత 2 రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే. సోనియా గాంధీ అంటే ఎవరు? ఇందిరమ్మ కోడలు, తెలంగాణ ఇచ్చినటువంటి తెలంగాణ తల్లి. ఆమె బర్త్డే సందర్భంగా మరి 2 గ్యారంటీలు అమలుపరచాలని, ముఖ్యంగా సోనియమ్మ గారు మహిళ కాబట్టి మన మహిళా సోదరులు ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేయించాలని చెప్పి ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. మీకు అందరికీ కూడా తెలుసు, దుబ్బాక మహిళలు 4 నెలల నుండి ఏ బస్సు ఎక్కినా మీకు టికెట్ లేకుండా ప్రయాణం చేసిర్రు. నిజమా కాదా? ఎక్కడన్నా తెలంగాణలో ఎక్కడన్నా ఉండి మీకు టికెట్ లేదు. ఇవాళ నేను గర్వంగా చెప్తా ఉన్నా, 35 కోట్ల మంది మహిళలు ఈ 4 నెలల్లో ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. ఎక్కడికి పోయినో తెలియదు, సమ్మక్క సరళక్క దగ్గర పోయినరా, లేకుంటే హైదరాబాద్ మీ పిల్లలు చదువుకుంటే పోయినరా, లేకుంటే పెళ్లికి పోయినరా, లేకుంటే ఇంకేటో షాపింగ్కి పోయినరా తెలియదు. కానీ 35 కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసింది. మన ఆడబిడ్డలు కాలేజీ వెళ్ళడానికి ఇంతకుముందు పాసులు ఉంటుండే, లేకుంటే తల్లిదండ్రుల పాకెట్ మనీ తీసుకుని బస్సు టికెట్ కొనుక్కొని పోతుంది. ఇవాళ ఆడబిడ్డలు ఎవరన్నా ఎంత దూరం అన్నా కాలేజీకి పోని ఫ్రీగా బస్సు ఎక్కిపోతున్నారు. అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ పథకం పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మరి పేదవానికి వైద్యం అందించాలా, కార్పొరేట్ వైద్యం అని చెప్పి ఆరోగ్యశ్రీ పథకం తెస్తే కేసీఆర్ గత 10 సంవత్సరాల్లో దాన్ని మొత్తం నిబీర్యం చేసిండు. మళ్ళీ అదే రోజు డిసెంబర్ 9 నాడే అందులో ఉన్నటువంటి రోగాల సంఖ్య కూడా పెంచి మరి 10 లక్షలకు ఆరోగ్యశ్రీని పెంచడం జరిగింది. ఇవాళ మీరు ఏ కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్ పోయినా ఇంకెక్కడ పోయినా అది మెదడులో కంతి కావచ్చు, గుండెలో గుండె ఆపరేషన్ కావచ్చు, ఇంకా నడుము ఆపరేషన్ కావచ్చు, మీకు 10 లక్షల వరకు ఇలా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. మీరు ఫ్రీగా ఉచితంగా వైద్యం చేసుకోవచ్చు కార్పొరేట్ హాస్పిటల్లో. గమనించండి. మళ్ళా మనం ఎన్ని కష్టాలైనా మనకేం జరిగిందంటే 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ ఏం చేసిండు, ధనిక రాష్ట్రాన్ని తెలంగాణను మొత్తం అప్పులపాలు చేసిండు. అప్పులపాలంటే మామూలు కాదు, 7 లక్షల కోట్ల అప్పు చేసి మొత్తము మన కాంగ్రెస్ పార్టీ కొత్తగా అధికారంకి వచ్చిన తర్వాత అప్పుల కుప్పగా చిప్ప చేతికి ఇచ్చినట్టు ఇచ్చిండు.
ఇవాళ ఎక్కడి నుండి ఎన్ని ఆదాయం వస్తుంది, ఎక్కడి నుండి ఎంత ఖర్చు ఉన్నది అన్నది, ఎంత మిత్తిలు కట్టాలో, ఎక్కడికి వెళ్ళి అప్పు తెచ్చిండో తెలియని పరిస్థితి. దాంతో ఏమైంది, మనకు ఆర్థిక పరిస్థితి అడ్డంగా ఉన్నప్పటికీ మరి కేసీఆర్ చేసిన అవినీతి ఇప్పుడు కాళేశ్వరం కట్టినా అని చెప్తుంటాను. ఇవాళ మన దుబ్బాకల ఎన్నో ఇల్లు కట్టినా మనం ఇక్కడ పెద్ద పెద్ద బంగ్లాలు ఉన్నాయి. ఎవరు కట్టిండ్రు? ఇంజనీర్ కట్టిన, మేస్త్రీలు కట్టిండ్రు. మేస్త్రీలు కట్టినంటే మేస్త్రీలు అంటే వాళ్ళు ఇంజనీర్లు కాదు. అయినా కానీ వాళ్ళు కట్టిన ఇల్లు ఒక్కొక్క ఇల్లు ఎంత బందోబస్తు ఉంటుందంటే 50 ఏళ్ళైనా కూడా. ఇవాళ కేసీఆర్ కట్టిన మేడిగడ్డకు 1,00,000 కోట్లు పెట్టిన మేడిగడ్డ 3 ఏళ్లలోనే గుడికిపోయింది. పర్యవాసి మొత్తం ఇట్లా నిలువు కుంగిపోయింది. ఇవాళ 1,00,000 కోట్లు ఏమంటారు దాన్ని, రాజుల పైసలు రాళ్ల పాలైనంటారు చూడు. ఇవాళ ప్రజల పైసలు గంగపాలు చేసిండు కేసీఆర్ అప్పు చేసి. ఇవాళ మిషన్ భగీరథ అన్నారు. ఇవాళ మన దుబ్బాకల మిషన్ భగీరథ నీళ్ళు ఎవరైనా తాగుతున్నారా? ఓన్లీ స్నానం చేయడానికో, బట్టలు ఉతుక్కోవడానికో, ఇల్లు కట్టుకోవడానికో, ఇల్లు కట్టుకోవడానికో పనికొస్తున్నాయి కానీ మిషన్ భగీరథ నీళ్లు పనికొస్తలేవు. అంటే కేసీఆర్ మొత్తం అప్పు తెచ్చి మరి తెలంగాణను అప్పు పాలు చేసి అలా బిడ్డే అల్లుడు కొడుకు అన్ని దోసుకోవడం వల్ల ఇవాళ తెలంగాణ మొత్తం అప్పులో ఉబ్బిలో ఊరుకుంది. కాబట్టి మనందరం మీరందరూ కేసీఆర్ను గద్దె దించారు. ఇక రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఎన్ని ఇబ్బందులున్నా మీకు అందరినీ ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబడాలని చెప్పి ఆ రెండే కాకుండా ఇవాళ మీకు అందరు కూడా ఆ రోజు 2004లో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయానికి ఉచితంగా కరెంట్ ఇస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మీకు ఇంటింటికి కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తున్నది. ఇవాళ జీరో కరెంటు బిల్ వస్తున్నదా లేదా? వస్తుంది. పొరపాటు ఎవరికన్నా లక్షల మందిలో ఒకళ్ళకి ఇద్దరికి రాకుంటే కూడా వాళ్ళకు అదే ఎవరికైనా రాకుంటే కూడా కంప్యూటర్ తప్పిదాల వల్ల ఒక్కొక్కసారి జరుగుతుంది. అది దాన్ని కూడా ఎన్నికల కోడ్ తర్వాత ఖచ్చితంగా సవరిస్తాం, అందరు కూడా కరెంటు బిల్లు లేకుండా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా మోడీ ఇంతకుముందు 450 ఉన్న సిలిండర్ను 1200 చేసిండు. 1200 చేస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ 500కే సిలిండర్ ఇస్తామని చెప్పిన తర్వాత 200 300 తక్కువ చేసి ఇలా 900కు అమ్ముతుండు. మనం ఇలా 500 రూపాయలకే సిలిండర్ కూడా ఇస్తున్నాం. కాకపోతే దీంట్లో ఏంటంటే మనం అడ్వాన్స్గా మరి వాళ్ళకు గ్యాసెస్ ఇచ్చి వాళ్ళకు డబ్బులు కడుతున్నాము. మళ్ళీ 4-5 రోజులు వారం రోజులలో మీ డబ్బులు 400 రిటర్న్ వస్తుంది మీకు. మొదలు 900కు మీరు సిలిండర్ కొంటారు, తర్వాత 4 రోజుల తర్వాత 400 మీకు రిటర్న్ వస్తాయి, మీకు 500కే సిలిండర్ పడుతున్నది. ఒకవేళ ఎవరికి రాకున్నా అది కూడా మేము కరెక్ట్గా చేసి పెడతాం. ఇవాళ చెప్పిన 6 గ్యారంటీలో 4 గ్యారంటీలు ఇవాళ 3 నెలలు 4 నెలలు అమలు పరచడమని చెప్పదలుచుకున్నాను నేను. దుబ్బాక గ్రామం అంటేనే రైతులకు పెట్టింది పేరు. ఇక్కడ 2 పంటలు పండిస్తారు. మరి రైతులకు కూడా మేము మాట ఇచ్చినాం, పంట పండించిన దానికి ఒక క్వింటాల్ వరకు 500 రూపాయల బోనస్ ఇస్తామని ఆ రోజు చెప్పినాం. మరి ఇలా ఆర్థిక పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల కొంచెం ఆలస్యమైనా కానీ ఈ పంట కాకుండా మేము వచ్చే వరికాలం మరి వర్షాకాలం పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు మొన్ననే ప్రకటించింది.
అదేవిధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు వరకు ప్రతి రైతుకు రుణమాఫీ ఏకకాలంలో జరుగుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నాం. మొన్న మనకు వాన పడ్డది, కొన్ని వర్షం పడి ఎడ్లు రాలిపోయినాయి, పంట నష్టం జరిగింది. దానికి ఎందుకు నష్టం జరిగింది? కేసీఆర్ అనేటోడు పంట బీమా పథకాన్ని ఎత్తేసిండు. ఇంతకుముందు ఎట్లుండంటే కేంద్ర ప్రభుత్వం ఒక 30 పైసలు కడుతుండే, రాష్ట్ర ప్రభుత్వం ఒక 30 పైసలు కడుతుండే, రైతు బ్యాంకు రుణాలు తీసుకున్న వాళ్ళు ఒక 20 పైసలు కడుతుండే, ఏది ఇన్సూరెన్స్ పంట. ఇవాళ కాంగ్రెస్ పార్టీ 100కి 100% కేంద్ర ప్రభుత్వం లేదు, రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం రైతుకు సంబంధం లేకుండా, బ్యాంకుకు సంబంధం లేకుండా మీరు ఏ పంట వేసుకోండి ప్రతి గుంటకు ఇలా రైతు బీమా పథకాన్ని కాంగ్రెస్ పార్టీ అమలుపరుస్తుంది. తెల్లారి వచ్చే వర్షకాలం నుండి అది వర్తిస్తుంది. మీకు వడగండ్ల వాన పడ్డా, గాలి దుమానం వచ్చినా, వరదలు వచ్చినా తప్పకుండా మీ పంటకు పంట బీమా ఉంటుంది. మొత్తమే 100కి 100% కాంగ్రెస్ పార్టీ కడుతుంది. ఇవాళ ఈ విధంగా ఇవాళ చెప్పినవన్నీ చేసుకుంటూ పోతా ఉన్నాం మనం. అంతకుముందు కేసీఆర్ ఏమన్నాడు? కాంగ్రెస్ వాళ్ళు వస్తే కళ్యాణ లక్ష్మి రాదన్నాడు, పెన్షన్ రాదన్నాడు, కరెంట్ ఉండదన్నాడు. ఇవాళ కరెంట్ ఉండలేదా? పెన్షన్లు వస్తలేవా? ఇవాళ మనకు కళ్యాణ లక్ష్మి వస్తలేదా? మేము వాళ్ళలాగా టీఆర్ఎస్ వాళ్ళలాగా కాదు, నేను గెలిచిన మొట్టమొదటి చెప్పిన పేదవారు పేదవారే, వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వం నుండి రావాల్సిన ఏదైతే పథకాలు ఉన్నాయో అందరికీ ఇస్తాం. వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, మాకు ఉంటే కొట్లాట రాజకీయ పార్టీలతో నాయకులతో ఉన్నది కానీ ప్రజలతో కాదు అని ఆ రోజు చెప్పినాం. ఇవాళ మేము 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. ఎక్కడన్నా అడిగినామా మీరు కాంగ్రెస్ వల్ల, బీజేపీ వల్ల, టీఆర్ఎస్ వల్ల అని? ఇవాళ ఆర్టీసీ బస్సు ఫ్రీ ఇస్తున్నాం, ఎవరినన్నా అడిగినామా? కాంగ్రెస్ పార్టీ అంటే అందరి పేదవాళ్ళ పార్టీ, అందరికీ పథకాలు అందుతాయి. ఇవాళ నేను గర్వంగా చెప్తున్నా, గెలిచిన 3 నెలల్లోనే మన కాన్స్టిట్యున్సీకి 3500 ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా నేను రెవెన్యూ మంత్రి, గృహ నిర్మాణ మంత్రిని నేను పోయి అడిగి మనకు 6000 ఇండ్లు అడిగినాం, అవి కూడా రాబోతున్నాయి. ఖచ్చితంగా 5 ఏళ్లలో ఈ దుబ్బాక గ్రామంలో ఇండ్లు లేని వారు ఉండకుండా ప్రతి కుటుంబానికి ఇండ్లు లేని వారికి అందరు కూడా 5 లక్షల రూపాయలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం త్వరలోనే. ఇది కాంగ్రెస్ పార్టీ అంటే. మరి గతంలో కేసీఆర్ ఏం చెప్పిండు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, పంట పొలాలకు నీళ్ళు అన్నాడు. ఆ పంట పొలాల విషయం కూడా నేను చెప్పదలుచుకున్నా. ప్రాణహిత చేవెళ్ళ 21 ప్యాకేజ్ ఏదైతే ఉందో రాజశేఖర రెడ్డి గారు 90% కంప్లీట్ చేపిస్తే వీళ్ళు 10 ఏళ్లలో ఒక చిబ్బెడు మట్టి తీయకుండా మొత్తం 10 ఏళ్ళు నీళ్లు పొలాలకు నీళ్ళు అందకుండా చేసిరు. ఇవాళ మన ఆ ప్రాజెక్టు మళ్ళా చేపట్టి మరి 1-2 సంవత్సరంలోనే మీ దుబ్బాక వరకు కూడా నీళ్ళు వచ్చేటట్టు, పొలాలకు నీళ్ళు వచ్చేటట్టు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.
కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షపాతి, మహిళల పక్షపాతి. ఏదైనా మహిళలే. ఇవాళ రైతులకే మహిళలకే ఇస్తున్నాం ఆర్టీసీ బస్ ఫ్రీ, మహిళలకే 10 లక్షల రూపాయల రుణము జీరో వడ్డీతో ఇస్తున్నాం. ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు 10 మంది ఎంపీలను ఇవ్వండి, కాంగ్రెస్ పార్టీని కూలగొట్టేస్తామంటున్నారు. బీజేపీతో కలిసి ఆయన కేంద్ర మంత్రి అవుతాడంటే నిన్న కేసీఆర్ ఏం మాట్లాడిండు, మొన్ననే నువ్వు పరిపాలన బాగలేదయ్యా బాబు అని చెప్పి ఆ కారు పంక్చర్ చేసేసి షెడ్లోకి పంపించినాం మనం. ఇవాళ మళ్ళా ఇక దేక్కుండా దేక్కుండా మళ్ళా కుంటికాలు పెట్టుకొని మళ్ళీ వచ్చుకుంటే ఏమంటున్నాడు, మమ్మల్ని 10 మంది ఎమ్మెల్యేలను గెలిచి ఎంపీలను గెలిపియండి, మేము బీజేపీతో కలుస్తాం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొడతాం అంటున్నాడు. మాతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, వాళ్ళని కొంటాం, మీ ప్రభుత్వాన్ని కూలగొడతామంటే కాంగ్రెస్ పార్టీ ఒట్టిగా వచ్చిందా? మీ అందరి దయతో మీరు ఓట్లు వేయమని వచ్చింది కదా, ప్రజల పార్టీ కదా, ప్రజల ప్రభుత్వం కదా ఇది. అంటే ఇలాంటి దురాలోచనలు. 10 సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలా? మీరు మంచిగా పరిపాలన చేయండి, ప్రజలను ఆదుకోండి, ఇంకేమైనా ఉంటే సలహాలు ఇవ్వాలి. కానీ మన వాళ్ళు పెద్ద మనిషి కొంతమంది శాపాలు పెడతారు, నీ మొదలారా సాగుగారని. అట్లా ఈ ముసలాయన కాలిరిగి మరి కాంగ్రెస్ పార్టీని అట్లా శాపనార్థాలు పెడితే ప్రభుత్వం కూలిపోవాలా? ఇదా ఒక ముఖ్యమంత్రి చేసే పని. ఇక అధికారం కోల్పోయిందని అయ్యా కొడుకు అల్లుడు ఎటంటే అటే మాట్లాడుతుండే, ఇక మతి స్థిమితం లేకుండా పిచ్చోళ్ళలాగా. మొన్న ఇంతకుముందు తెలంగాణ ఉద్యమంలో హరీష్ రావు ఏం చేసిండు, కిరోసిన్ పోసుకొని అగ్గిపెట్టలేదు అన్నాడు. ఈయన చూసి పాపం వందల మంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. ఇవాళ అంటున్నాడు రాజీనామా పత్రం తీసుకొని వచ్చి ఇంత పెద్ద పొడుగుది. పొడున్న రాజీనామా పత్రం ఇచ్చేటోడికి స్పీకర్కి ఇస్తాడా లేకుంటే అమరవీర స్థూపానికి ఇస్తాడా చెప్పండి మీరు? అది కూడా ఇంత పొడి పత్రం ఉంటుందా? అంటే అన్ని డ్రామాలు ఇవాళ. అందుకనే టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళా వస్తున్నారు. ఏదో ఇక మన గోవర్ధను అయ్యా కొడుకు మొన్ననే దోసుకున్నారు, మరి నీ అరాచకం సాలరా పోయి నువ్వు సపదాకా ఇంట్లో వండుకో అని చెప్పి మనం ప్రజలు బుద్ధి చెప్పి ఇంట్లో పంపిస్తే ఇవాళ మళ్ళీ 3 నెలలకి వచ్చి మళ్ళీ నేను ఎంపీ నిలబడతా, నాకు ఓట్లు వేయండి, నన్ను ఢిల్లీకి పంపించండి. ఇలా అంటే నేను ఏమంటున్నానంటే ఇలా మోడీ గారి గురించి కూడా నేను చెప్పదలుచుకున్నా. దేశభక్తుడు అని అంటున్నారు ఇలా బీజేపీ వాళ్ళు. నేను అడుగుతా ఉన్నా, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు దేశం కొరకు జైలుకు పోయిండ్రు, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు దేశం కొరకు ప్రాణం ఇచ్చిండ్రు. మరి ఇలా మోడీ గారి కుటుంబంలో ఎవరైనా జైలుకు పోయిండ్రా, ఎవరైనా ప్రాణం ఇచ్చిండ్రా దేశం కొరకు? ఇవాళ రాముడిని అడ్డం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్న దుబ్బాక ప్రజలను, మీరందరూ కూడా విఘ్నులు, రాజకీయ చైతన్యం ఉన్న వాళ్ళు. రాముడు అనేటోడు ఎక్కడ ఉండాలి? గుడిలో ఉండాలి. భక్తి ఎక్కడ ఉండాలి? గుండెలో ఉండాలి. మరి రాముని అలా దేవుడిని రోడ్డు మీద తీసుకొచ్చారు, అక్షంతలు పంపిస్తున్నారు. బాలరాముడికి వివాహమే కాలేదు, అక్షంతలు పంపించి నెత్తి మీద వేసుకుని రాముని కోటేయాలని. అంటే మన రాముడు మన రామాలయం లేదు మన దుబ్బాకల. ఇవాళ కొత్తగా రాముడు వచ్చిండు, కొత్తగా ఇవాళ మనము హిందువులమైనాం.
అంటే ఒకడు కులం మీద, ఒకడు మతం మీద ఓట్లాడుకోడు. నువ్వు ఏం చేస్తావో చెప్పవు. మోడీ గారు ఏం చేసిండు 10 ఏళ్ళ ఏం చేసిండు చెప్పాలా? ఇవాళ మొత్తం కాంగ్రెస్ పార్టీ సంపాదించిన ఆస్తులు ఏదైతే ఉన్నదో, ఎయిర్పోర్ట్లే కావచ్చు, రైల్వే స్టేషన్లే కావచ్చు, షిప్ యార్డ్లే కావచ్చు, ఇవాళ బిహెచ్ఏలే కావచ్చు, ఎల్ఐసీ కావచ్చు, లేకుంటే విశాఖ ఉక్కే కావచ్చు, జాతీయ సంపద అది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తెచ్చుకునేది. అంటే మనం సంపాదించుకొని జాతీయ పార్టీ అంటే మన జాతీయ సంపదగా ఉన్నటువంటి వీళ్ళ అమ్మకానికి పెట్టి మొత్తం గుజరాత్ వాళ్ళకి అమ్ముకుంటున్నారు. రైతులకు రుణమాఫీ చేయమంటే చేతులు రావు. కానీ ఇవాళ దేశంలో మీరు దయచేసి యువకులారా మీరు వినండి, ఇవాళ 15 లక్షల కోట్లు, మామూలు కాదు, 15 లక్షల కోట్లు ఎన్పిఏ కింద, అంటే నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్స్ కింద ఇక్కడ దేశంలో బ్యాంకులను ముంచి పరదేశంలో ఉన్న వాళ్ళు ఎవరు తెలుసా? 18 మందిలో ఒక్కడే కర్ణాటకోడు, మిగతా అందరూ కూడా గుజరాత్ వాళ్ళే. వీళ్ళు దేశభక్తులు. అంటే దేశాన్ని వదిలిపోయి బ్యాంకులను ముంచి లక్షల కోట్లు ముంచినోడేమో దేశభక్తుడు. ఇవాళ రైతులకు రుణమాఫీ ఏమంటానేమో ఏమంటున్నాడు మోడీ, రైతులు సోమరిపోతులు అవుతారంట. ఇదే బీజేపీ పాలన. అంటే నువ్వు ఏం చేసినావయ్యా? రైతులకు ఆదాయం రెండింతలు చేస్తాను, అయిందా? ఆదాయం కాదు కదా, ఖర్చు రెండింతలు అయింది. ఇవాళ ఖర్చు రెండింతలు అయింది. ఇవాళ చెప్తా ఉన్నా, ఇవాళ అక్కడ స్విస్ బ్యాంకులకు వెళ్ళి నల్లధనం తెచ్చి అకౌంట్లో 15 లక్షలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇవాళ 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మరి దేని కొరకయ్యా అరవింద్ నువ్వు ఓట్లు అడుగుతున్నావు అంటే, పోయినసారి మా నాన్న ముఖం చూసి వేసిండ్రు, ఈసారి మోడీ ముఖం చూడు మేము అంటున్నాడు. ఇవాళ మోడీ ముఖం చూసి వేయమని అంటున్నాడు. అంటే ఏంది? ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ మేము చెప్పినాం, చేస్తున్నాం. ఇవాళ మొన్న 6 గ్యారంటీలు చెప్పినాం అసెంబ్లీ ఎన్నికలప్పుడు. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినవి, ఢిల్లీ ఎన్నికలు పెద్ద ఎన్నికలు ఇవి. అక్కడ మోడీని దించి రాహుల్ గాంధీ కానీ ఇందిరాగాంధీ మన్మన్ని ప్రైమ్ మినిస్టర్ చేయాల్సిన అవసరం ఉంది మనకు. అక్కలారా వినండి, దీంట్లో మీకు 5 గ్యారంటీలు ఉన్నాయి, మీరు చదువుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నా, ఇవాళ ఉపాధి హామీ పని, గుట్ట పని ఎవరు స్టార్ట్ చేసిండ్రు? సోనియా గాంధీ గారు స్టార్ట్ చేసిండ్రు. ఎందుకు స్టార్ట్ చేసిండ్రు? ఎవరికైతే పొలం లేదో, భూమి లేదో, వాళ్ళు వ్యవసాయం పనులు లేనప్పుడు ఉపాసం ఉండకూడదు, వాళ్ళకు ఉపాధి కల్పించాలా. అది గుట్ట పని కావచ్చు, చెడు పని కావచ్చు, వాళ్ళకు పని కల్పించి 100 రోజులు కల్పించాలని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ గారు ఆలోచించి రోజు 150 రూపాయలు చొప్పున 10 సంవత్సరాల కింద చేసినాం. అది ఇవాళ 10 సంవత్సరాలు అయింది, 150 రూపాయలు కూడా రావట్లే. ఇవాళ సోనియా గాంధీ గారు మళ్ళీ ఆలోచించి ఉపాధి హామీ పథకానికి ఎవరు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఇవాళ రోజుకు 400 రూపాయలు ఇస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 400 రూపాయలు ఉపాధి హామీ కూలీ ఉంటుంది. మీరు 100 రోజులు చేస్తే 40,000 రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఇది నేను ఎప్పుడో కాదు, ఇది కూడా రాహుల్ గాంధీ గారు మన తుక్కుగూడల సోనియా గాంధీ గారి కొడుకు మరి ఇందిరాగాంధీ మనుమడు వచ్చి చెప్పినటువంటి మాట. ఇది తప్పేది లేదు. దయచేసి మీరు మీ బతుకు ఎట్లా మాట్లాడుకోవాలి, మనం బాగుపరచుకోవాలని ఆలోచించండి. ఇవాళ మన ఏరియాలో అంతా కూడా చాలా మంది దుబాయ్లో అక్కడ ఇక్కడ ఉన్నారు. భార్య పిల్లల్ని వదిలి మరి ఉద్యోగాలు లేక బతుకు చేరుకుని అక్కడ పోయిండ్రు. నిన్న ఒక పిల్లగాడు ఇక్కడ చనిపోయి నిన్న ఒకతను ఉరి పోసుకొని చనిపోయాడు. ఇట్లా బాధిత కుటుంబాలకు ఆదుకోవడానికి కూడా మన కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే ఒకటి గల్ఫ్ బోర్డు కింద పెట్టింది. ఒక గల్ఫ్ బోర్డు. దాంట్లో ఏం చేస్తారంటే ఎవరైనా అకాల మరణం దుబాయ్లో కానీ ఎక్కడైనా పరదేశంలో చనిపోతే వాళ్ళ కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి, వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి మనము మోడల్ స్కూళ్ళలో సీట్లు ఇస్తారు. వాళ్ళ కుటుంబం ఆదుకోవడానికి వాళ్ళ భార్య ఉంటే ఆమెకు లోన్ ఇచ్చి స్వయం ఉపాధి కల్పిస్తారు. గల్ఫ్ బోర్డు ద్వారా 500 కోట్లు పెట్టి మన దుబాయ్ వాసులకు కానీ గల్ఫ్ పోయిన వాళ్ళందరూ కూడా ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. ఆల్రెడీ ఇస్తున్నాం. అది ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ మహిళల పక్షాన, రైతుల పక్షాన, మరి యువకుల పక్షాన, యువకులు కూడా నేను చెప్పదలుచుకున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చి 4 నెలలైంది, 30,000 ఉద్యోగాలు ఇచ్చినాం. అది మామూలు విషయం కాదు. 10 ఏళ్ళ కేసీఆర్ 30,000 కాదు కదా, 3 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఇవాళ 30,000 ఉద్యోగాలకు మేము నామినేట్ చేసినాం ఇలా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే వ్యవసాయ రైతుల పార్టీ. మరి కాంగ్రెస్ ఇవాళ బీజేపీ వాళ్ళు ఇంకొకటి అంటున్నారు, మీకు చెప్పదలుచుకున్నా మర్చిపోతున్నా. ఇవాళ మోడీ గారు అంటున్నారు మాకు 400 సీట్లు ఇవ్వండి, 2/3 మెజారిటీ ఇవ్వండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తామంటున్నారు. ఎస్సీ ఎస్టీ బీసీలకు మైనారిటీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ మేము తీసేస్తామంటున్నారు. మరి ఇలా మన దళిత బిడ్డలు, మన గిరిజన బిడ్డలు, బీసీ బిడ్డలు ఎవరైనా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి రిజర్వేషన్ వల్లనే. మీరు ఆలోచించుకోవాలి, ఇవాళ మరి రిజర్వేషన్ తీసేస్తానా పార్టీకి మనం ఆదరిస్తామా, మరి మన బతుకులు బాగుపడడానికి రిజర్వేషన్ ఇంకా పెంచుతామని అంటున్నాం. ఇలా బీసీ జనగణన చేద్దామని రాహుల్ గాంధీ గారు కొట్లాడుతున్నారు. మాకు అధికారం ఇవ్వండి ఢిల్లీలో, ఖచ్చితంగా బీసీలకు మొత్తం కూడా మేము జనగణన చేసి మరి వాళ్ళ జనాభా మీదకెళ్ళి మేము అవసరం ఉంటే 50 కాదు కదా 70% కూడా రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంటే వీళ్ళు రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారిని కించపరుస్తూ మరి మొత్తం వాళ్ళ రాజ్యాంగాన్ని మార్చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి సుమా, మీరు దేవుని పేరు మీద, అక్షంతల పేరు మీదను, మతం పేరు మీద, కులం పేరు మీద ఓట్లు వేయడానికి మీరు సిద్ధం కాకండి. దయచేసి పేదల పక్షాన పోరాటం చేసేటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ఓటేయండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, ఆయన పక్షాన మీ దగ్గరకు వచ్చిన నేను. ఈయన 5 సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రి. ఈయన ఇప్పుడు మరి అన్ని గ్రామాలు తిరగలేడు కాబట్టి నేను ఆయన తరఫున వచ్చిన ఈయనను మళ్ళీ మనం గెలిపిస్తే ఏమైతే ఈయన సీనియర్ మోస్ట్ ఇప్పుడు మన తెలంగాణలోనే. తప్పకుండా రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, మరి ఈయన కూడా జీవన్ రెడ్డి గారు కూడా మంత్రి అవుతారు. ఇలా ఇక్కడ మనకు మన పార్లమెంట్కి ఒక మంత్రి ఉంటే మరి ఆయన నేను తోడై మన దుబ్బాకకు ఏదంటే అది మనం చేసి పెట్టచ్చు. ఇవాళ దుబ్బాక గ్రామంలో కూడా కొన్ని సమస్యలు చెప్పి ఈ రోడ్డు గురించి మాట్లాడుతూ ఉన్నాం. తప్పకుండా ఈ రోడ్డు మనం వచ్చి 3-4 నెలలే అయింది, అయినాక దాంట్లో 2 నెలలు ఎన్నికల కోడే పోయింది.
మరి కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల కూడా అయిపోయిన తర్వాత ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఈ రోడ్డు కానీ, అది కూడా నక్కలగుట్ట రోడ్డు కానీ, మరి ఇంకా ఏది ఉన్నా కానీ అన్ని కూడా మీకు చేసి పెడతాను. అదేవిధంగా ఇక్కడ మహిళా భవన్ గురించి అప్పుడు మాట్లాడుకున్నాం, మీ కుల సంఘాల గురించి మాట్లాడుకున్నాం. ఏదున్నా మీకు ఒకటే దయచేసి నేను కోరుకునేది, మీ అందరి దయతో నేను ఎమ్మెల్యేగా అయినా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏదున్నా కాంగ్రెస్ పార్టీ చేయాల్సిందే ఈ 5 ఏళ్ళు, ఇంకా వేరే పార్టీ ఎవడు రాడు, మిమ్మల్ని ఆదుకోడు. కాబట్టి ఇవాళ మీరందరూ కూడా నన్ను ఆదరించినట్టు ఎంపీ కూడా మరి 1000 కాదు కదా 1500 మెజార్టీ ఇస్తే ఖచ్చితంగా జీవన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొస్తా. మన గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ ఆయన నేను కలిసి మీ గ్రామం సమస్యలు తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాకు కంప్లీట్గా పూర్తి విశ్వాసం ఉంది దుబ్బాక గ్రామ ప్రజల మీద. మీరంతా నిజాయితీ పరులు, మాట మీద ఉండే వ్యక్తులు కాబట్టి మరి పూర్తి విశ్వాసంతో మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్! చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. ధన్యవాదాలు.